లోపల పోకండి ఒక్క. స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత కూడా మా కర్నూలు పరిస్థితి ఎలా ఉందంటే అభివృద్ధికి ఆమడు దూరంగా ఉంది. విభజన తర్వాత కూడా ఏమైనా జరుగుతుందంటే అభివృద్ధి అది లేదు. ప్రస్తుత ప్రభుత్వం యంత్రాంగం కానీ ప్రత్యేక చొరవ తీసుకొని ప్రెస్ క్లబ్ కోసం అనేక సంవత్సరాలుగా ప్రతి మీడియా ప్రతినిధి కూడా దీక్షలు చేశారు, ధర్నాలు చేశారు, వినతి పత్రాలు సమర్పించారు. గతంలో తుంగభద్ర పుష్కరాల సమయంలో అభినందన సభ సందర్భంగా వీరపాండ్యన్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు నిజంగా సహృదయంతో ఆలోచన చేసి ఖచ్చితంగా ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసి నేను వెళ్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఏ క్యాంప్లోని 5, 6 క్వార్టర్స్ కేటాయించడం జరిగింది. అనుకోని పరిస్థితుల కారణంగా, కరోనా కారణంగా వారు వెళ్ళిపోవడం, ఆ తర్వాత మార్పు జరగలేదు. ప్రస్తుత కలెక్టర్ రంజిత్ భాష గారు ప్రత్యేక చొరవ తీసుకొని పాత్రికేయులు పడుతున్న ఇబ్బందులు, ప్రజా సంఘాలు వాళ్ళ గళం విప్పడానికి వేదిక లేదు అన్న భావనతో మా కోరిక మేరకు వారు కేటాయించడం జరిగింది. అయితే మాకు బాడిగ కింద ఇస్తున్నామని ఒక లేఖ ఇచ్చారు. అలా కాకుండా నామినల్ రేట్ కింద ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రెస్ క్లబ్కు శాశ్వత పరిష్కారానికి బిల్డింగ్ నిర్మాణానికి కృషి చేయాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఇది అందరి విజయం. అయితే ఈ కర్నూలు ప్రెస్ క్లబ్ మాత్రం అన్ని మీడియా వాళ్ళు పాల్గొనవచ్చు, ఏ యూనియన్కు సంబంధం లేదు, అన్ని యూనియన్లు పాల్గొనాలి. ఇక్కడ ఈ ప్రత్యేకమైన ప్రెస్ క్లబ్ రాష్ట్రంలో మొట్టమొదటి అని నేను చెప్పొచ్చు దీన్ని. ఏదేమైనా అందరి సహకారంతో ఈ విజయం సాధించామని నేను తెలియజేస్తున్నాను.